అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, అందుకనే అప్పుడు నాన్ వెజ్ తినను నేను శ్రావణ మాసం మొత్తం.
మా అమ్మని మా నాయనని చూడబుద్ధి అయింది, అందుకే వచ్చేసిన. అట్లనే వాళ్ళకు కూడా chicken curry చేసి పెడదామని వచ్చిన అనమాట.
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాల్చిన చికెన్ దొరుకుతుంది. అంటే కోడి కట్ చేసిన తర్వాత దానికి పసుపు రుద్ది కాలుస్తారు కదా, అట్లా అనమాట. స్కిన్ తోటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయరి. నేను ఇప్పుడు ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఎట్లా చేయాలి chicken curry అనేది మీకు చూపించేస్తా. కొంచెము ఎసరు ఎక్కువ ఉన్నా కానీ ఈ కర్రీలో టేస్ట్ బాగానే ఉంటుంది. పులుసులాగా మంచిగా అనిపిస్తుంది అనమాట ఈ కర్రీ అనేది.
కేజీ
చికెన్ తీసుకొచ్చేసినాము, స్కిన్ తోటి అట్లనే ఉండే చికెన్ తీసుకోవాలి. కాల్చిన చికెన్ అంటే ఎక్కడైనా ఇచ్చేస్తారు. కేజీ చికెన్ తీసుకొని ఇక్కడ ఒక మూడు గంటలు నూనె వేసేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీకి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ ఉప్పు వేసి ఇట్లా చికెన్ కడిగి పక్కన పెట్టేసుకోవాలి. నూనె వేడి కాగానే ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెము ఎర్రగా ఫ్రై కావాలి. ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేను కట్టెల పొయ్యి వెలిగించేసిన. నేను ఎక్కడికి వెళ్ళినా కట్టెల పొయ్యి ఖచ్చితంగా వెలిగిస్తూనే ఉంటా. నాకు బాగా అలవాటైపోయింది కట్టెల పొయ్యి అనేది.
దూరం నుంచి. హాయ్ హలో, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. చికెన్ కాల్చిన కర్రీ ఇది. ఇది చికెన్ వేస్తున్నా. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉల్లిగడ్డలు ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుంది కర్రీ అనేది. కర్రీ టెక్స్చర్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోస్లలో చెప్పిన. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే కలర్ అనేది మంచిగా ఉంటుంది అన్నమాట. అట్లనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. మా పోరలకు బాగా ఆకలి అవుతుందంట. మా తమ్మునికి, మా పిల్లలకు, మా నాయనకి, మా అమ్మకి, అందరికీ ఆకలి అవుతుందంటే దబ దబ కట్టెల పొయ్యి ఎక్కువ మంట పెట్టేస్తున్నా నేను. నేను వంట చాలా ఫాస్ట్గా చేస్తా, తొందరగా చేసేస్తాను అనమాట. ఇప్పుడు టైం మూడవుతుంది, మాకు అందరికీ ఆకలి అవుతుంది, అందుకని చెప్పేసి తొందర తొందరగా వండుతుంది అనమాట. అయినా సరే కర్రీ చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ఇక్కడ మనము కాల్చినది చికెన్ ఉంది కదా, కొట్టించుకొచ్చింది, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద కాబట్టి తొందరగానే ఉడుకుతుంది.
ఇట్లా కాల్చిన చికెను మనకు నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. కాల్చిన చికెన్ వండుకొని తినడం వల్ల. చూడండి ముక్క కూడా ఎంత గట్టిగా ఉంది, అట్లనే గట్టిగా ఉంటుంది. మనము స్కిన్ తీసేస్తే ఆ ముక్క అనేది ఇంత గట్టిగా ఉండదు, ఏందో రబ్బర్ లాగా సాగుతుంటుంది అనమాట. అట్లా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయరి. ఒక నాలుగు టమాటాలు ముక్కలు కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ ఒక ఆరు స్పూన్లు కారం కూడా వేసేసిన నేను. ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసేసిన. ఈ కారంలో ఉప్పు లేదు కాబట్టి ఉప్పు సమానంగా వేసేసుకున్నా నేను. ఇప్పుడు టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇది మళ్ళీ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ కలర్ అనేది బాగా వస్తుంది. కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఎసరు పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనియాలి. ఇది కట్టెల పొయ్యి మీద కాబట్టి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. టమాటా వేయడం వల్ల కర్రీ టెక్స్చరు మంచిగా వస్తుంది అనమాట. గ్రేవీ కూడా వస్తుంది, పులుసులాగా ఉంటుంది అనమాట.
నాటుకోడి పులుసు పెట్టిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేస్తున్నా నేను. నా దగ్గర ధనియాల పొడి లేదు ఇక్కడ, అప్పటిదప్పుడు వండుతున్నా కదా, అందుకని చెప్పేసి నేను గరం మసాలా వేసేసిన. గరం మసాలా పొడి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, పావు టీ స్పూన్ అయితే మస్తు అయిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇప్పుడు నేను ఇక్కడ ఎసరు పోసేస్తున్నా. ఒక రెండు గ్లాసులు ఎసరు అయితే మస్తు అయిపోతుంది. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉడికించేసుకోవాలి, అంతే కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇట్లా కాల్చిన చికెన్ తెచ్చి ఒకసారి ట్రై చేయరి, చాలా బాగా కుదురుతుంది కర్రీ అనేది. నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks.
డి
ఎందుకంటే నా వీడియోస్ అన్నీ చూసి మంచిగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కాబట్టి అందరికీ నేను పేరు పేరున thank you చెప్తున్నా. ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కర్రీ టెక్స్చర్ ఇట్లా ఉంటుంది. ఇది దింపిన తర్వాత కర్రీ అనేది మంచిగా సెట్ అయిపోతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయాలి. అప్పటి వరకు ఆగేటట్టు లేరు మా వాళ్ళు, తొందరగా దింపేయి తినేద్దామని అంటూ నాలుగు పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసుకొని ఇట్లా చూపిస్తున్న విధంగా దింపే ముందు వేసేసుకోవాలి.
నాలుగు.
కొత్తిమీర వేసుకొని దింపేసుకునుడే అంతే. కాల్చిన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా నా ఛానల్లో దమ్ బిర్యానీ, తాటిపండు బూరెలు అన్ని వెరైటీస్ చాలా ఉన్నాయి, అవన్నీ చూసేయండి. ఈ వీడియో కూడా ఒక లైక్ కొట్టేసేయరి. మీరు కూడా ఈ కాల్చిన చికెన్ కర్రీ రెడీ చేసుకొని తినేసేయరి.
నా
ఛానల్లో రెసిపీస్ చూస్తూనే ఉండండి. Thanks for watching.